Sixty four arts. ఈరోజు మనము స్వీట్ చేస్తున్నాం. అది కూడా దేనితోటి? ఆరోటా పిండితోటి. ఆరోటా పిండి అంటే తెలుసు కదా, మొక్కజొన్న పిండి, కార్న్ ఫ్లోర్ అంటారు చూసారా, అదనమాట. దాంతో హల్వా చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. కొలతలు మీకు తర్వాత చూపిస్తాను. చక్కగా సూపర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నాలుగు రోజులు ఉంటుంది. అలాగే ఎవరికన్నా కూడా పంపించండి. పంపించి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో కూడా మీరు వాళ్ళకు కూడా రుచి చూపించండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటో చూద్దాం. ముందుగా మొక్కజొన్న పిండి తీసుకున్నామండి. తర్వాత పాలు. పాలు అయితే మనం పచ్చిపాలు తీసుకున్నాను. యాక్చువల్గా మీరు కాగబెట్టేది ఉంటే కనుక కాగబెడితే చల్లారాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత షుగరు, తర్వాత బాదం పప్పు చూసారా, బాదం అలాగా చక్కగా కట్ చేసుకున్నాం. జీడిపప్పు, తర్వాత నెయ్యి అండి. ఈ నెయ్యి ఏంటంటే కేవలం అంతా అయిన తర్వాత ప్లేట్గా రాసుకోవటం కోసం, తర్వాత జీడిపప్పు కొద్దిగా ఫ్రై చేసుకోవటం కోసం.
తర్వాత కట్ చేయదు.
మీకు కొలతలన్నీ కూడా చక్కగా చూపిస్తాను, మీరు చూడండి. కొలతలు చూపించడానికి ముందు ఏం చేస్తామంటే అలాంటి ప్లేట్ తీసుకోండి. దానికి ఏం చేస్తారు అంటే నెయ్యి రాసేయండి. ఎందుకంటే మనం ఈ హల్వా ప్రిపేర్ చేస్తున్నాం అనుకోండి, చేసిన తర్వాత వెంటనే ఈ ప్లేట్లోకి పోసేయాలి. అందుకని ఏంటంటే ముందుగా ఏంటంటే ఈ ప్లేట్కి ఆయిల్, అది I mean నెయ్యి రాసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పాన్ హీట్ అయింది, కొద్దిగా నెయ్యి వేసుకోండి దాంట్లో. ముందుగా ఏం చేయాలి ముందుగా ఏం చేయాలంటే జీడిపప్పును మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకుని పక్కన పెట్టినాం అనుకోండి, దాదాపుగా మనం స్వీట్ స్టార్ట్ చేస్తే ఇక మధ్యలో ఆగదనమాట. అందుకోసమే ముందు ఇవి ఈ రెండు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ బాదం అనమాట. ఈ బాదం కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇక స్టార్ట్ చేద్దాం. కొలతలతోటి డైరెక్ట్గా నేను చూపిస్తాను మీకు, చక్కగా ఈజీగా చేసేయగలరు మీరు. ఆ జీడిపప్పు కలర్ మారిపోయినాయి కదా, తీసేసుకోండి ఇంకా విడిగా. దాంట్లోనే బాదం కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. అలా రెడ్డిష్ వచ్చినాయి కదండి, తీసి పక్కన పెట్టుకోండి. ఇక కొలతల్లోకి వెళ్ళిపోతాం, స్టార్ట్ చేద్దాం. కార్న్ ఫ్లోర్ హల్వాకి కొలతలు చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏంటంటే ఒక గ్లాసు మొక్కజొన్న పిండి, అరాట పౌడర్ అంటారు కదా, అదే కార్న్ ఫ్లోర్, అది ఒక గ్లాస్ తీసుకుందాం. ఒకే ఒక గ్లాస్ అండి. చూడండి, మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, ఆ గ్లాస్తోనే కొలతలన్నీ పూర్తి చేయాలి. అలాగా గ్లాస్ చూసారు కదా, ఆ పిండి దాంట్లో వేసుకోండి. తర్వాత అదే గ్లాస్ తోటి షుగరు గ్లాసు పావు తీసుకోవాలి. అంటే ఇందాక పిండి ఏం చేసామో మనం గ్లాస్ తీసుకున్నాం, ఇప్పుడు షుగర్ ఏం చేస్తున్నాము, గ్లాసు పావు తీసుకుంటున్నాం.
గబుక్కున పెట్టేసేసాను.
చూడండి, గ్లాసు పావు. తర్వాత పాలండి. పాలు ఏం చేస్తున్నాము మనం, మూడు గ్లాసులు తీసుకోవాలి, కానీ ఒకేసారి మూడు గ్లాసులు పోయకండి. ఫస్ట్ ఒక గ్లాస్ పోయండి. అలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు రాకూడదు. ఉండలు రాకుండా ఉండటం కోసం ఏం చేస్తున్నాము అంటే అలా నెమ్మదిగా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకుంటున్నాం. అలా ఉండలు రాకూడదు, నిదానంగా చక్కగా కలుపుకోండి. ఈ సౌండ్స్ వస్తున్నాయి అంటున్నారండి చాలామంది కామెంట్ సెక్షన్లో, కానీ కొన్నిసార్లు తప్పట్లేదండి. అవి తీసేస్తేనేమో ఆ చేసే యొక్క ఫ్లేవర్, చేసే యొక్క అట్మాస్ఫియర్ మిస్ అవుతాం మనం. అప్పటికి జాగ్రత్తలు వహిస్తున్నాము, సాధ్యమైనంత వరకు అవి లేకుండానే చూస్తామండి. మిగతా రెండు గ్లాసులు ఇప్పుడు పోసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఓకేనా, అర్థమైంది కదండి. మూడు గ్లాసులు పాలు ఒక గ్లాసు మాత్రమే మనం పోసి పిండి దాంతో కలిపాము. అరాటా పిండి గ్లాసు, షుగర్ ఏంటి గ్లాసు బావు. అర్థమైంది కదా. మూడు ఒకటి ఒకటి బావు. అలా చక్కగా బాగా కలపండి, ఉండలు మాత్రం ఉండకూడదు. మీడియం మంట మీద పెట్టేసేసుకొని అలా కలుపుతూ చేసుకోవాలండి. చూడండి, పచ్చిపాలు కదా, మనం కలుపుతూ చేసుకోవాలి. మీడియం మంట అండి. తర్వాత సిమ్ ఎప్పుడు పెట్టాలో నేను చెప్తాను నేను. చూడండి, కార్న్ ఫ్లోర్ హల్వా అండి, జాగ్రత్తగా చూడండి, ఇదే ఇంపార్టెంట్ కాబట్టి ఒక్క నిమిషం లేట్ అయినా మీరు గమనించండి బాగా, ఎందుకంటే మీరు చేస్తారు కాబట్టి, ఆ ఇంపార్టెంట్ కాబట్టి అలా స్టాండ్ బై ఉంచుతున్నాను. అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కనుక ఉండలు కట్టేస్తుంది. నేను అందుకే ఎప్పుడు చెప్తాను, వీడియో ఎప్పుడు చివరి దాకా చూడండి అని. ఆ చుట్టూ లైట్గా ఉడికొస్తుందండి, లైట్గా సన్న ఉడికి వస్తుంది కదా చుట్టూ ఆ రౌండ్లో అనమాట. అంటే కొద్దిగా పాలు కాగటానికి వచ్చినాయి అనమాట. అక్కడికి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే ఉంచుకోవాలి, తర్వాత సిమ్లోకి మార్చుకోవాలన్నమాట. అర్థమైంది కదండి. కలుపుతూనే ఉండండి, కలపటం ఆపేస్తే ఉండలు కట్టేస్తుంది. పొగలు వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఏం చేస్తారంటే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్నా కూడా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, ఆ పొజిషన్కి వచ్చి రాగానే వెంటనే ముందుగా ఆ బాదం మనం నేతితో ఫ్రై చేస్తున్నాం కదా, దాన్ని వేసేసి కలపండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. వెంటనే మీరు ఏం చేస్తారు అంటే అలా రాగానే వెంటనే ట్రాన్స్ఫర్ చేసేయండి దీంట్లోకి. నిదానంగా అండి, జాగ్రత్త.
అలాగా చక్కగా ప్లేట్ నిండా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కనీసం ఒక గంట సేపు ఆరాలండి. ఓకేనా? ఆరనిద్దామా? వన్ అవర్ అయిపోయింది, చల్లబడిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ బ్రష్ తోటి ఏం చేస్తారంటే నెయ్యి అండి, అది నెయ్యితోటి అలాగా బ్రష్ చేసేయండి. తర్వాత మనం కొయ్యాలి కదా, దానికి కూడా ఏంటంటే కొద్దిగా దానికి కూడా రాసేసి కొంచెం ఈజీగా వచ్చేస్తాయి. పక్కన జీడిపప్పు ఉంది కదా, అలాగా మొత్తం అన్నీ అలాగా కట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క జీడిపప్పు అద్దితే చక్కగా నీట్గా ఉంటుందండి. నాలుగైదు రోజులు కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది, పెట్టుకున్నా కూడా ఉంటుంది. హల్వా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. బాదం వాడాము, జీడిపప్పు వాడుతున్నాము, చక్కగా వచ్చేస్తాయండి. మా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తుంటే కనుక కింద సబ్స్క్రైబ్ అనే రెడ్ బటన్ ఉంటుందండి, అది ప్రెస్ చేయండి. అలాగే తర్వాత గంట వస్తుంది, ఆ గంటను కూడా ప్రెస్ చేసినప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ ఎప్పటికప్పుడు మీకు వస్తాయండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం మీరు చేసిందా చేసిన తర్వాత ఎవరికైనా పంపిస్తే వాళ్ళు ఎలా ఉంది, చేస్తే ఎలా కుదిరిందో కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఒక మొక్క ఎలా వస్తుందో చూద్దాం. కానీ ఒక మొక్క చూపించండి పైకి. ఇలాగా ఒక మొక్క ఏంటంటే అలా తీసేసుకుంటే చక్కగా మొక్క వచ్చింది. చూడండి ఎంత బాగా వస్తుందో మొక్క. నిదానంగా చేయండి. చూసారా ఆ మొక్క చూడండి, కొద్దిగా వదిలి చూసారా, కొద్దిగా రైట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. జీడిపప్పు మీద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Thank you. Me sixty four arts.